నిద్రలో వచ్చే కల నిజమైన కల కాదు. నిజమైన కల దాన్ని సాకారం చేసే వరకు మనల్ని నిద్రపోనివ్వదు. గెలుపు అనేది నీడ లాంటిది. దాన్ని పట్టుకోవాలని చూడకు. నీ దారిలో నువ్వు సాగిపో. దానంతట అదే నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగువైపు పడితేనే నీడ ఉంటుందని గమనించాలి. సంబంధాలను కొనసాగించటానికి కొన్నిసార్లు అంధులుగాను, కొన్నిసార్లు చెవిటిగాను, మరికొన్నిసార్లు మూగగాను ఉండవలసి వస్తుంది. నేనింతే అంటే కుదరదు. మొబైల్: ఒకసారి తల దించి నన్ను చూడు. ఇక జన్మలో నిన్ను తల ఎత్తనివ్వను. అదే నా ప్రత్యేకత. పుస్తకం: ఒకసారి తల వంచి నన్ను చూడు. నిన్ను తల ఎత్తుకుని నడిచేలా నేను చేస్తా. మనిషికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావం ఉండకూడదు. ఏ పనినీ రేపటికి వాయిదా వేయకు. ఎందుకంటే రేపు మరో పని నీ ఇంటి ముందు ఎదురు చూస్తూ ఉంటుంది. గొంతు పెంచటం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు. 1000 గోవుల మంద ఒకే చోట ఉన్నా దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మ ఫలాలు కూడా అలానే మనల్ని వెతుక్కుంటూ వచ్చేసేస్తాయి. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలం వారి వారి నిజ స్వరూపాలను, గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో విధంగా బయటపడేలా చేస్తుంది. నిజం గడప దాటేలోపు అబద్ధం 1000 మైళ్ళు ప్రయాణిస్తుంది. అబద్ధం చేసిన ప్రయాణం నిజం గడప దాటిన మరుక్షణం శూన్యం అవుతుంది. పంచాయతీలన్నీ పనికిరానివి. పైసా ఉంటే తప్ప కదలలేనివి. కెరటం నా ఆదర్శం. లేచి పడుతున్నందుకు కాదు, పడి లేస్తున్నందుకు. నీ వెనుక ఏముంది, ముందు ఏముంది అనేది నీకు అనవసరం. నీలో ఏమున్నది అనేదే ముఖ్యం. జీవితం చాలా కష్టమైన పరీక్ష. దానిలో చాలామంది విఫలం చెందటానికి కారణం ప్రతి ఒక్కరి ప్రశ్నాపత్రం వేరని గ్రహించలేకపోవటమే. మనసు చెడుతో నిండిపోయినప్పుడు మంచి చెప్పేవారు శత్రువులుగాను, చెడు చెప్పేవారు శ్రేయోభిలాషులుగాను కనిపిస్తారు. నీకు తప్పు అనిపించేది ప్రతిదీ తప్పు కాదు. అలాగే ఒప్పు అనిపించేది ప్రతిదీ ఒప్పు కాదు. అది కేవలం నువ్వు చూసే విధానం పైన ఆధారపడి ఉంటుంది. మనసులో కత్తులు దాచుకుని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు ఉంటారు, జాగ్రత్త. జీవితంలో కొన్ని సంఘటనలు జరగటం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం ఏడవలసిన బాధని దూరం చేస్తాయి. ఏబీసీడీలలో అన్ని అక్షరాలు వంగి ఉంటాయి. కానీ ఒక అక్షరం మాత్రం వంగదు. ఎందుకంటే ఐ అంటే నేను అనే అహం.
నాకు మెత్తగా మాట్లాడి ఐసు చేయటం రాదు. నా మనసుకి కరెక్ట్గా అనిపించింది సూటిగా మాట్లాడతాను. అందుకే నేను ఎవరికీ నచ్చను. అబద్ధం దర్జాగా బతికి ఏదో ఒక రోజు చస్తుంది. నిజం రోజూ చస్తూ ఏదో ఒక రోజు బ్రతికి భవిష్యత్తుకి చరిత్రగా మారి నిత్యం బతుకుతుంది. ధైర్యానికి దూకుడెక్కువ, భయానికి బద్ధకం ఎక్కువ. కడుపు నిండా ఎప్పుడైతే తింటామో అప్పుడే బద్ధకం మొదలవుతుంది. సమస్యలు లేని జీవితం, గాలి లేని ప్రదేశం ఉండదు. కష్టం శత్రువే కానీ మనకు నిజమైన మిత్రులెవరో చూపించి వెళ్తుంది. వ్యర్థ ఆలోచనలు చుట్టాల వంటివి. పట్టించుకుంటే ఉంటాయి, పట్టించుకోకపోతే ఉండవు. ఇతరులు జాలిపడేలా మనం బ్రతకకూడదు, అసూయపడేలా బ్రతకాలి. అభిప్రాయమంటే అనిపించింది చెప్పటం, నొప్పించి ఒప్పించటం కాదు. కుడుములు తినేవాడికి అప్పడాలు తినడం ఒక లెక్కా? కుడుములు తినేవాడికి అప్పడాలు తినడం ఒక లెక్కా? కుడుములు తినేవాడికి అప్పడాలు తినడం ఒక లెక్కా? చెప్పుడు మాటలు చెదలు లాంటివి. వినేవారు చెడిపోతారు, చెప్పేవారు చక్కగా చోద్యం చూస్తారు. లోకులు కాకులు. మనిషిని చూడరు, మనసును చూడరు, వ్యక్తిత్వాన్ని చూడరు. కనిపించింది, వినిపించింది నమ్మేస్తారు, మాట అనేస్తారు. చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అని అందరూ హనుమంతుణ్ణి అంటారు. కానీ ముందు ఆయన తోకను కాలిస్తేనే లంకను కాల్చాడు అని ఎవరూ అనరు. మనుషులు కూడా అంతే. ముందు వాళ్ళు ఏమన్నారో అది చెప్పరు. మనం ఏమన్నామో అది మాత్రం అంతా ప్రచారం చేస్తారు. తమ బాగు కోసం లేదా మరొకరి హాని కోసం క్షుద్ర శక్తులను ఉపయోగిస్తే దానివల్ల ఎదురయ్యే పర్యవసానాలు ఇతర కర్మఫలాల కంటే కూడా ఎంతో తీవ్రంగా ఉంటాయి. నమ్మకం దారుణంగా దెబ్బతిన్న చోట క్షమాపణకు అర్థం ఉండదు. అంకెలతో దేనినైనా నిరూపించవచ్చు, ఒక నిజాన్ని తప్ప. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. ప్రతి దాని గురించి తీవ్రంగా ఆలోచించి సాధించేదేమీ లేదు, ఆయాసపడటం తప్ప. శాంతంగా ఉండటం, ఆలోచించటం మొదలు పెట్టండి. ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉంటారు. నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా సమాధానం చెప్తుంది.
జీవితంలో కాలం నేర్పిన పాఠాల కంటే నమ్మిన వాళ్ళు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. నిశ్శబ్దం వేల ఆలోచనలు దాచుకున్న సముద్రం. ఎక్కడ విన్న మాటలు అక్కడే మర్చిపోవాలి. అలా కాకుండా ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ చెప్పే వారి వల్ల జీవితాలు నాశనమవుతాయి. అలాంటి వారికి దూరంగా ఉండటమే మంచిది. చెవులు రెండు ఒకే శబ్దాన్ని వింటాయి. రెండు కళ్ళు ఒకే దృశ్యాన్ని చూస్తాయి. రెండు నాసికలు ఒకే వాసన పీలుస్తాయి. కానీ అదేమి మాయరోగమో ఉండే ఒక నాలుక మటుకు రెండు రెండుగా మాట్లాడుతుంది. దుర్మార్గులతో స్నేహం మంచిది కాదు. విరోధం మంచిది కాదు. పాము ప్రేమగా కరిసినా, కసిగా కాటేసినా ప్రమాదమే. ఊడ్చి పడేయవలసిన చెత్తను పరీక్షించుకుంటూ కూర్చుంటే ఫలితం ఉంటుందా? ఊడ్చి తీరాల్సిందే. అది ఇల్లు అయినా, నీ మనసు అయినా. రాముడంతటి వాడే రావణుడికి నచ్చలేదు. కృష్ణుడంతటి వాడినే కంసుడు మెచ్చలేదు. అందరికీ నచ్చినట్లు, అందరూ మెచ్చినట్లు మనం ఉండవలసిన అవసరం లేదు. ఎవరి జీవితం వారిదే. నువ్వు చేసిన పూజలకు ప్రతిఫలం ఇచ్చిన దేవుడు నువ్వు చేసిన పాపాలకు కూడా ప్రతిఫలం ఇచ్చే తీరతాడు. పుకార్లు శత్రువుల ద్వారా పుట్టి, అజ్ఞానుల ద్వారా పాకి, మూర్ఖుల ద్వారా అంగీకరించబడతాయి. బలమైన నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తు బలహీనపడుతుంది. మన దుఃఖానికి కారణం కొడుకో ఆప్తుడో కాదు, మనలోని అజ్ఞానమే కారణం. గతాన్ని తలచటం మానుకో. భవిష్యత్తు గురించి కలలు కను. ప్రస్తుతంపై మనసు లగ్నం చెయ్యి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మెదడును తీసుకువెళ్ళండి. ఎందుకంటే లోకం మీకు అడుగడుగునా పరీక్ష పెట్టాలని చూస్తుంది. బయట నుంచి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు హృదయాన్ని తీసుకువెళ్ళండి. ఎందుకంటే మీ కుటుంబం మీకోసం ప్రేమని పంచాలని ఎదురు చూస్తుంది. ఉలి దెబ్బకు భయపడితే శిల శిల్పం కాలేదు. సమస్యలకు భయపడితే మనిషి మహర్షి కాలేడు. ఇంటి పేరు కలిసిన ప్రతివాడు బంధువు కాదు. నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావని తెలిసి నీ ఇంటి తలుపు తట్టిన వాడే అసలైన బంధువు. నీటికి ఒక రూపం ఇవ్వాలని అనుకోవటం ఎంత మూర్ఖత్వమో, నిలకడలేని స్వభావులకు నీతిని బోధించాలని అనుకోవటం కూడా అంతే మూర్ఖత్వం. అసలు రంగులు బయటపడనంత వరకు అందరూ మనవాళ్ళలాగానే అనిపిస్తారు. వస్తువు పగిలితే శబ్దం వస్తుందేమో కానీ మనసు పగిలితే మాత్రం నిశ్శబ్దమే మిగులుస్తుంది. కాలం ఎప్పుడూ మంచివారికి తోడుగా నిలబడకపోయినా దైవం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఆలస్యం కావచ్చు ఏమో గానీ ఇది నిజం.
పలకరింపులు లేకపోతే ఎంతటి గొప్ప బంధమైనా క్రమంగా దూరమవుతుంది. ఓడిపోతున్నా అని తెలిసిన క్షణంలో కూడా పోరాడేవాడే నిజమైన ధైర్యవంతుడు. వెనక్కి లాగిన బాణమే వేగంగా ముందుకు వెళ్ళగలదు. నమ్మకాన్ని కోల్పోకు. పలకరింపులు లేకపోతే ఎంతటి గొప్ప బంధమైనా క్రమంగా దూరమవుతుంది. ఇది రాలా. పలకరింపులు లేకపోతే ఎంతటి గొప్ప బంధమైనా క్రమంగా దూరమవుతుంది.
గాలికి ఎదురు నిలబడటం ఎంత ప్రమాదమో గాలి మాటలు మోసేవారితో సాంగత్యం అంతకన్నా ప్రమాదం. వాళ్ళకి ఎంత విలువ ఇచ్చినా సరే చివరికి వాళ్ళు మన విలువే తగ్గేలా చేస్తారు. అన్ని కళల కంటే అత్యంత కష్టమైన కళ కష్టం వచ్చినప్పుడు నవ్వుతూ బ్రతకటం. ఇల్లు అలకగానే పండగవుతుందా? అర్థం: పనిని ప్రారంభించగానే ఫలితం లభించదు. శాడిస్టు లక్షణాలు గల వారు ఇలా ఉంటారు. ముఖంలో నవ్వు ఉండదు. చిన్న మాటకి గొడవ పడతారు. ఆలోచనల్లో బతుకుతూ ఉంటారు. జీవితంలో లక్ష్యం ఉండదు. చిరాకు పడుతూ ఉంటారు. మన పనులు చేసుకోనివ్వరు. ప్రతిదీ వాళ్లకు చెప్పి చేయాలి అంటారు. గొడవల్లో కూడా వాళ్లే గెలవాలి అంటారు. మనశ్శాంతి లేకుండా చేస్తారు. ఎప్పుడూ అనుమానంతో ఉంటారు. ఇంటెలిజెంట్ వ్యక్తుల లక్షణాలు. ఇంటెలిజెంట్ వ్యక్తుల లక్షణాలు: ఒంటరిగా ఉండటం ఇష్టపడతారు. నిద్రను చాలా ఇష్టపడతారు. ఎవరి మీద ఎక్కువగా నమ్మకం పెట్టుకోరు. ఇతరులపై ఎక్కువగా అంచనాలు పెట్టరు. త్వరగా భావోద్వేగానికి లోనవుతారు. ఖాళీ సమయాన్ని ఆత్మవిమర్శల్లో గడుపుతారు. కొత్త విషయాలు నేర్చుకోవటంలో ఆసక్తి చూపుతారు. కొంచెం ఆలస్యంగా ఉంటారు. ఏదైనా ఒక లక్షణం మీకు సరిపోతే ఫాలో చేయటం మర్చిపోకండి. తీగ లాగితే డొంకంతా కదిలినట్లు. ఒక విషయం గురించి ఆరా తీస్తే ఇతర విషయాలు ఎన్నో తెలిసినట్లు. తీగ లాగితే డొంకంతా కదిలినట్లు. ఒక విషయం గురించి ఆరా తీస్తే ఇతర విషయాలు ఎన్నో తెలిసినట్లు. కరవమంటే కప్పకి కోపం, విడవమంటే పాముకి కోపం. ఎటూ చెప్పలేని పరిస్థితి. ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి. ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి. అనవసరపు విషయాలకు చేసే ఆర్భాటం. తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎన్నాళ్ళు ఉంటుంది? సహజ బల సంపద లేని విషయాలు కలకాలం నిలవవు. తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎన్నాళ్ళు ఉంటుంది? సహజ బల సంపద లేని విషయాలు కలకాలం నిలవవు. ఎన్ని పుటాలేసినా ఇత్తడి ఇత్తడే. ఎంత ప్రయత్నించినా మంచి మంచిగానే ఉంటుంది. చెడు చెడుగానే ఉంటుంది. దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మొరిగినట్లు. మెరిసేదంతా బంగారం కాదు. అన్నం ఉడికిందని చెప్పడానికి ఒక మెతుకు చాలు.
గోరు చుట్టు మీద రోకటి పోటు కష్టాల మీద కష్టాలు రావటం. ఎవరు తీసిన గోతిలో వారే పడతారు. ఎంకి పెళ్ళి సుబ్బి సావుకి వచ్చినట్లు. ఏ మనిషినైనా అతని బుద్ధి మాత్రమే నాశనం చేస్తుంది, కానీ అతని శత్రువులు కాదు. ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే ఆధారమైన దారం గురువు. దైవాన్నే ఇష్టపడినా, ఇష్టపడిన దాన్నే దైవంగా భావించినా మనకు దారి దొరికినట్లే. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న ఆ బాధను తెలుసుకుంటే ఆ బంధం నిలబడుతుంది. ఈ మూడు విషయాలను ఎవరికీ చెప్పొద్దు. నీ దగ్గర ఎంత డబ్బు ఉందో ఎవరికీ చెప్పొద్దు. అది కేవలం అసూయను తెప్పిస్తుంది. ఈ మూడు విషయాలు ఎవరికీ చెప్పొద్దు. నీ దగ్గర ఎంత డబ్బు. కనిపించే మనిషిని మోసం చేస్తూ కనిపించని దేవుణ్ణి మొక్కినంత మాత్రాన మంచివాళ్ళు అయిపోరు. తప్పు లేని చోట తల వంచకు, నమ్మకం లేని చోట వాదించకు. ముద్దాడిన కత్తి గాయమే చేస్తుంది. తెగ నరుకుతున్న చెట్టు నీడనే ఇస్తుంది. మనం ఎంత చేసినా ఏమి చేసినా ఎవరి గుణం వారిదే. శత్రువులు అనేవారు ప్రత్యేకంగా ఉండరు. గతంలో మన సహాయం పొందిన వారే మన శత్రువులుగా తయారవుతారు. సమస్యలు లేకుండా జీవితం లేదు. ప్రతి సమస్య మనకు ఒక బహుమతి. ప్రతి సమస్య మన ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. నీటిని ఎక్కువగా మరిగిస్తే ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని ఎక్కువగా బాధలు పెడితే బంధాలు కూడా తెగిపోతాయి. మూర్ఖులకు ఇచ్చే సలహా, ఆసక్తి లేని వారికి నేర్పే విద్య, స్వార్థపరులకు చేసే సహాయం సముద్రం మీద కురిసే వాన వంటివి. ఏది ఒప్పు ఏది తప్పో అంతరాత్మ చెబుతూనే ఉంటుంది. తెలియదనటం ఒట్టి వంచన. ఎంతటి కష్టాన్ని అయినా భరించు, కానీ చులకనగా చూసే వారి వైపు కన్నెత్తి అయినా చూడకు.
అబద్ధం ఎప్పుడూ తోడు కోరుకుంటుంది, కానీ నిజం ఎప్పుడూ ఒంటరిగానే ప్రయాణిస్తుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం ఎక్కువ. అబద్ధం ఎప్పుడూ తోడు కోరుకుంటుంది, కానీ నిజం ఎప్పుడూ ఒంటరిగానే ప్రయాణిస్తుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం ఎక్కువ. అబద్ధం ఎప్పుడూ తోడు కోరుకుంటుంది, కానీ నిజం ఎప్పుడూ ఒంటరిగానే ప్రయాణిస్తుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం ఎక్కువ. ఆశలన్నీ చచ్చిపోయాక ఆకాశమంత ప్రేమ చూపినా వ్యర్థమే. ఆరోగ్యం చెడిపోయాక ఆయుష్ మిగిలినా వ్యర్థమే. ఆశలన్నీ చచ్చిపోయాక ఆకాశమంత ప్రేమ చూపినా వ్యర్థమే. ఆరోగ్యం చెడిపోయాక ఆయుష్ మిగిలినా వ్యర్థమే. ఆశలన్నీ చచ్చిపోయాక ఆశలన్నీ చచ్చిపోయాక ఆకాశమంత ప్రేమ చూపినా వ్యర్థమే. ఆరోగ్యం చెడిపోయాక ఆయుష్ మిగిలినా వ్యర్థమే. ఉన్నప్పుడు తెలుసుకోలేని విలువ పోయాక తెలుసుకున్నా వ్యర్థమే. ఏ బంధమైనా సరే ఉంటే అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం ఎప్పుడూ అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు. ఏ బంధమైనా సరే ఉంటే అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం ఎప్పుడూ అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. లోకంలో ఉన్న చీకటంతా ఒకటైనా అగ్గిపుల్ల వెలుగును దాచలేదు. నీ లక్ష్యాన్ని ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. బాధ్యతగా ఉన్నవారికి బాధలెక్కువ, నీతిగా ఉన్నవారికి నిందలెక్కువ. బాధ్యతగా ఉన్నవారికి బాధలెక్కువ, నీతిగా ఉన్నవారికి నిందలెక్కువ. నీకు ఎంతమంది బంధువులు, స్నేహితులైనా ఉండొచ్చు, కానీ వారెవ్వరూ నిత్యం నిన్ను కంటికి రెప్పలా చూసుకోలేరు. విలువైన వాళ్ళతో కాదు, విలువ తెలిసిన వాళ్ళతో స్నేహం చెయ్యి. నువ్వు బాధపడే రోజు ఎప్పటికీ రాదు. ఒక ఆడది బాధ్యత లేని భర్తని భరిస్తుంది అంటే రెండే రెండు కారణాలు. ఒకటి, పుట్టింటి సపోర్టు లేకపోవటం. రెండు, బిడ్డల భవిష్యత్తు కోసం. ప్రపంచంలో ఏవైనా మంచివాడు ఎన్ని విషయాలు చెప్పినా ఎవరు నమ్మరు. కానీ ముంచేవాడు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్ముతారు. అందుకేనేమో ముంచేవాడు మందిలో ఉంటాడు, మంచివాడు ఒంటరిగా ఉంటాడు. నువ్వు వస్తే కూర్చో అని అనని వాళ్ళు కూడా నువ్వు వస్తే లేచి నిలబడే స్థాయికి ఎదగాలి. వస్తువు విలువ కొనే ముందు తెలుసుకుంటాం. మనిషి విలువ కోల్పోయాక తెలుసుకుంటాం. వస్తువు విలువ. మనం బాగుంటే చూడాలని అనుకునే కళ్ళ కన్నా చెడిపోతే చూడాలనుకున్న కళ్ళే ఎక్కువగా ఉన్నాయి మన చుట్టూ. మనం బాగుంటే చూడాలి అనుకునే కళ్ళ కన్నా చెడిపోతే చూడాలనుకున్న కళ్ళే ఎక్కువగా ఉన్నాయి మన చుట్టూ. నిజం నొప్పిని ఇస్తుంది, అబద్ధం ఆనందాన్ని ఇస్తుంది. కానీ నిజం నొప్పిని ఇస్తుంది, అబద్ధం ఆనందాన్ని ఇస్తుంది. కానీ నిజం ఇచ్చే ప్రశాంతత అబద్ధం ఎప్పటికీ ఇవ్వలేదు. కలిసి రావట్లేదని కాలాన్ని నిందించరాదు. కలిసి రావట్లేదని కాలాన్ని నిందించరాదు. ఎదుటి వారిని బాధ పెట్టడం అంటే నీళ్ళల్లో రాయి వేసినంత సులువు. కానీ ఆ రాయి ఎంత లోతుకు వెళ్తుందో ఆ రాయి వేసి వెళ్ళిపోయిన వాళ్ళకి తెలియదు. చేసే పని చిన్నదని సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేనివారే అని మరవకు.
చేసే పని చిన్నదని సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేనివారే అని మరవకు. నీ ముందు నీ మాట, నా ముందు నా మాట మాట్లాడే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నేను చెప్పింది కరెక్టు అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎదుట వారిని బాధ పెట్టడం అంటే నీళ్ళల్లో రాయి వేసినంత సులువు. ఎదుట వారిని బాధ పెట్టడం అంటే నీళ్ళల్లో రాయి వేసినంత సులువు. కానీ ఆ రాయి ఎంత లోతుకు వెళ్తుందో ఆ రాయి వేసి వెళ్ళిపోయిన వాళ్ళకి తెలియదు. గతంలో వయసును బట్టి మర్యాద ఇచ్చేవారు. ఇప్పుడు ఆదాయం, ఆస్తులను చూసి ఇస్తున్నారు. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్. కొన్ని మారాలి అనుకుంటాం, కొన్ని మార్చాలి అనుకుంటాం. కానీ ఏది కానప్పుడు మనమే మారిపోవాలి, మనమే మర్చిపోవాలి.